Hi friends, welcome to MONEY KEY channel. అంటే interlink అనేది ఒక మొత్తం మీద వరల్డ్ వైడ్గా ఒక మంచి ప్రాజెక్ట్ అని చెప్పుకోవచ్చు. ఈ ప్రాజెక్ట్లో ఏంటంటే ఒక రూపాయి కూడా ఇన్వెస్ట్మెంట్ లేకుండా మన ఫ్రీ టైంలో మనకంటూ ఒక మొబైల్ ఫోన్ ఉండి మనకంటూ ఒక ఫోన్ నెంబరు, ఈమెయిల్ ఐడి ఉంటే మనకు సరిపోతుంది అనమాట. ఇందులో మనం ఫ్రీగా మనం ప్లే స్టోర్కి వెళ్ళిపోయి ప్లే స్టోర్ నుంచి ఒక యాప్ అనేది డౌన్లోడ్, interlink యాప్ అని డౌన్లోడ్ చేసుకునేసి ఒక రిఫరల్ కోడ్ ద్వారాగా మనం ఇందులో రిఫరల్ అయ్యి మనం ఫ్రీగా ఎర్నింగ్ అనేది చేసుకోవచ్చు అనమాట. ఓకేనా? ప్రతిరోజు కూడా మనకి ఏంటంటే 24 అవర్స్లో ప్రతిరోజు కూడా మనకి 6 సార్లు అనేది మనకి ఇంటర్లింక్లో మనం ఫ్రీగా మైనింగ్ అనేది చేసుకుంటూ మనం కాయిన్స్ అనేది సంపాదించుకోవచ్చు. ఈ కాయిన్స్ అనేది ఏంటంటే మనకి ITLG tokens అని చెప్పి మనకి ఇక్కడ ఇవ్వడం జరుగుతుంది. ఇక్కడ చూసుకున్నట్టయితే ఇక్కడ చూసుకోవచ్చు. ఇక్కడ మీకు ఏంటంటే ఫ్రీగా మైనింగ్ అనేది అవుతుంది అనమాట ఇక్కడ. ఓకేనా? ఇక్కడ మైనింగ్ అనేది అవుతుంది. ఈ మైనింగ్ అనే సిస్టమ్ అనేది ఏంటంటే చాలా వండర్ఫుల్గా మనకి ఈ interlink వాళ్ళు క్రియేట్ చేయడం జరిగింది అనమాట. ఓకేనా? ఈ మైనింగ్లో మనం సంపాదించుకున్న కాయిన్స్ అన్ని కూడా ఈ 2025లో డిసెంబర్లో కావచ్చు, లేదంటే నెక్స్ట్ ఇయర్ అంటే 2026లో మనకి జనవరిలో కానీ, లేదంటే ఫిబ్రవరిలో కానీ, మార్చి లోపల మీకు మా నెక్స్ట్ ఇయర్ మార్చి లోపలనైనా సరే మనకి ఏంటంటే కాయిన్ అనేది ఒక లిస్టింగ్లోకి రాబోతుంది అనమాట. అంటే మనకి ట్రేడింగ్లోకి రాబోతుంది అనమాట, లిస్టింగ్లోకి రాబోతుంది. అప్పుడు ఏంటంటే మనకి కాయిన్ సంబంధించి ఒక రేట్ అనేది ఫిక్స్ చేయడం జరుగుతుంది అనమాట. దీనికి ఒక రేట్ అనేది ఫిక్స్ చేయడం జరుగుతుంది. అప్పుడు ఏంటంటే మన కాయిన్స్ అనేది మనం అమ్ముకోవచ్చు. అప్పుడు ఏంటంటే అప్పటి నుంచి ఏంటంటే ఎప్పుడైతే మనం లిస్టింగ్లోకి వచ్చిందో ఈ కాయిన్ అనేది, ITLG token అనేది లిస్టింగ్లో ఎప్పుడైతే వచ్చిందో అప్పుడు ఏంటంటే మనం కాయిన్స్ అనేది మనం బై చేసుకోవచ్చు, సెల్ చేసుకోవచ్చు. ఆ విధంగా మనకి ఉంటుందన్నమాట. ఓకేనా? అదే విధంగా మనం ఇక్కడ సంపాదించుకున్న కాయిన్స్తో ఏంటంటే మనం ఇక్కడ స్కానర్ అనేది ఉపయోగించుకునేసి మనం పేమెంట్లు కూడా చేసుకోవచ్చు. ఈ టోకెన్స్ ద్వారాగా మనం ఏదైనా సపోజ్ ఆన్లైన్లో ఏదైనా పర్చేజ్ చేసినట్టయితే మనం ఏంటంటే అక్కడ స్కానర్ ఉపయోగించుకునేసి అక్కడ మన టోకెన్స్ని మనం సెల్ చేసుకునేసి మనం అక్కడ షాపింగ్ అనేది కూడా చేసుకోవచ్చు. అలాంటి ఆప్షన్ కూడా మనకి తీసుకురావడం అనేది ఉందన్నమాట. ఓకేనా? అదేవిధంగా మనకి ఏంటంటే ఇక్కడ మొత్తం చూసుకోవచ్చు, మనకి వరల్డ్ వైడ్గా మనకి ప్రాజెక్ట్ అనేది అన్ని లాంగ్వేజ్లో అన్ని దేశాల్లో కూడా మనకి ప్రాజెక్ట్ అనేది చాలా ఎక్కువగా డెవలప్ అనేది అయ్యింది. ఎందుకంటే మనకి గూగుల్ ఏదైతే ఉందో గూగుల్ ఆర్గనైజేషన్లో ఏంటంటే చాలా కంపెనీలు అనేది మనకి ఈ interlink ద్వారాగా మంచి మంచి పెద్ద పెద్ద కంపెనీలు అనేది ఇందులో ఇన్వెస్ట్ చేయడం అనేది జరిగిందనమాట, చాలా పెద్ద మొత్తంలో. ఓకేనా? దాని గురించి ఎవరు కూడా భయపడవలసిన అవసరం అయితే ఏం లేదు. ఇంకో విషయం ఏంటంటే మనం ఇక్కడ ఎక్కడ కూడా మనకి ఎక్కడ రూపాయి పెట్టుబడి అనేది ఎక్కడ పెడతలేదు అనమాట. మనం ఫ్రీగా మనం ఫ్రీగా ఏంటంటే ఒక యాప్ అనేది ఇన్స్టాల్ చేసుకునేసి మనం ఒక రిఫరల్ కోడ్ ద్వారాగా మన మొబైల్ ఫోన్ ద్వారాగా అదేవిధంగా మన ఈమెయిల్ ద్వారాగా మనం ఇక్కడ ఇందులోకి ఎంటర్ అయ్యి మనం ఇక్కడ మైనింగ్ అనేది చేసుకుంటున్నాం అన్నమాట. ఫ్రీగా మైనింగ్ అనేది చేసుకుంటున్నాం. ఈ ఫ్రీగా మైనింగ్ చేసుకున్న కొంతమంది ఏంటంటే రోజుకు 6 సార్లు మైనింగ్ కూడా చేయడం జరుగుతుంది. అందులో ఏంటంటే ఎవరినైనా రెఫర్ చేసినట్టయితే, సపోజ్ ఎవరినైనా సరే రెఫర్ చేసినట్టయితే మనకి మైనింగ్ కన్నా ఎక్కువగా ఏంటంటే మనకి కమిషన్ పాయింట్స్ అనేది కూడా రావడం జరుగుతుంది అన్నమాట. పర్ రిఫరల్కి వచ్చేటప్పటికి 4.5 అలా మొత్తం మీద పాయింట్స్ అనేది రావడం జరుగుతుంది. ఆ విధంగా చేసుకునేసి ఎక్కువ మొత్తంలో పాయింట్స్ అనేది సంపాదించుకున్న వాళ్ళు చాలా మంది ఉన్నారనమాట. ఎందుకంటే ఇంకా కొంచెం కొన్ని కొన్ని ఊర్లలో ఏంటంటే ఇంకా దీని గురించి తెలియలేని వాళ్ళు చాలా మంది ఉన్నారు. అలాంటి వాళ్ళందరూ కూడా మీరు చేయండి, చేసుకోవడం ద్వారా తప్పేం లేదు. మనం సపోజ్ మినిమం ఈ ఒక కాయిన్ వచ్చేటప్పటికి మినిమం 5 అంటే ఎవరో చాలా మంది చెప్తున్నారు, చాలా యూట్యూబ్లో కూడా చాలా మంది చెప్తున్నారు ఒక్కొక్కరు 50 రూపాయలు ఉంటుందని కాయిన్. ఆ విధంగా చూసుకున్నట్టే కొన్ని లక్షలు సంపాదించుకున్నట్టు. 10,000 కాయిన్లు హోల్డ్ చేసుకున్నట్టయితే 40 రూపాయలు చొప్పున చూసుకున్నట్టే దగ్గర దగ్గర 4 లక్షల రూపాయలు అనేది వాళ్ళు సంపాదించుకునే అవకాశం అనేది ఉంటుంది అనమాట. అంటే ఇక్కడ మన హోల్డింగ్ నుంచి మనం ఏంటంటే లిస్టింగ్లోకి వచ్చిన తర్వాత, కాయిన్ అనేది లిస్టింగ్లోకి వచ్చిన తర్వాత మనం అంతగా ఆలోచించుకోకపోయినా కూడా మినిమం ఒక 10 రూపాయలు 5 రూపాయలు మనం ఎక్కువగా ఊహించుకోవాల్సిన అవసరం లేదు. మినిమం ఒక 5 రూపాయలు 10 రూపాయలు ఊహించుకున్నా కూడా మనం మంచిగా ఇందులో డబ్బులు అనేది సంపాదించుకోవచ్చు అనమాట. అంటే ఇక్కడ మనం ఎక్కడ కూడా రూపాయి పెట్టుబడి పెడతలేదు, మనం నష్టపోతాం అనే భయం లేదు. ఓకేనా? అదేవిధంగా మనం లాస్ అవుతాం అని భయం లేదు. కాబట్టి మనము మినిమం మనం వేసుకున్నది ఏంటంటే, మనం వేసుకున్న అంచనా ఏంటంటే మినిమం ఒక 5 రూపాయలు 10 రూపాయలు వేసుకున్నా కూడా మనం రోజుకి ఏంటంటే మినిమము 6 సార్లు కాబట్టి 6 3 18, 180 పాయింట్స్ అనేది మనం సంపాదించుకోవచ్చు అనమాట. అంటే ఇందులో ఏంటంటే మనం నైట్ రాత్రి 1:30కి చేసేది మన వల్ల కాదు కాబట్టి, అంటే కొంతమంది చేసేవాళ్ళు ఉన్నారు, దాంట్లో కూడా చేసేవాళ్ళు ఉన్నారు. నేను కూడా యాక్చువల్గా 6 సార్లు మైనింగ్ అని నేను కూడా చేస్తాను అనమాట. నైట్ 1:30కి వచ్చేది కూడా నేను వదలను, అది కూడా నేను చేస్తాను అనమాట. అలాంటి వాళ్ళు ఏంటంటే 180 కాయిన్స్ అనేది సంపాదించుకునే అవకాశం ఉంది. లేదు నేను 5 మాత్రమే చేస్తాను, రోజులో నేను 5 మాత్రమే చేస్తాను అనుకున్న వాళ్ళు ఏంటంటే 150 కాయిన్లు అనేది సంపాదించుకునే అవకాశం ఉంది. మినిమం 1 మినిట్ 2 మినిట్స్ టైం మాత్రమే ఇక్కడ పడుతుంది అనమాట. రోజుకి ఇలాగ 1 మినిట్ 2 మినిట్ టైం చేసుకున్నట్టు అలా మినిమం 5 సార్లు చేసుకున్నట్టయితే మనకి ఏంటంటే 5 రెళ్ళు 10 నిమిషాలు టైం పడుతుంది అనమాట. ఈ 5-10 నిమిషాల టైంలో మన దగ్గర ప్రతిరోజు కూడా మనకు 150 రూపాయలు ఒక 200 రూపాయలు వస్తున్నాయంటే మనం కొంచెం మేలే కదండి. దాని గురించి ఏంటంటే ప్రతి ఒక్కరు కూడా దీంట్లో భయపడవలసిన అవసరం అయితే ఏం లేదు. ఇక్కడ ఇంకొక విషయం ఏంటంటే చాలామంది ఈ ఫేస్ వెరిఫై చేయడానికి చాలామంది కొంచెం ఇబ్బంది పడుతున్నారు అనమాట. అంటే ఈ ఫేస్ వెరిఫికేషన్ అనేది ఏంటంటే చాలా కొంచెం వరకు ఏంటంటే త్వరగా తీసుకోదు అనమాట. ఓకేనా? ఏంటంటే వాళ్ళు ఈ సిస్టమ్ని ఎలా పెట్టారంటే ఈ ఫేస్ వెరిఫికేషన్ చేసుకోవడం అనేది దేని గురించి పెట్టారంటే మనం ఏంటంటే ఈ ఫామ్ అనేది ఫిలప్ చేసేది రోబో ఫిలప్ చేస్తుందా లేదంటే మనుషులు ఫిలప్ చేస్తున్నారా అనేది తెలుసుకోవడం కోసం అని చెప్పి మనకి అక్కడ ఫేస్ వెరిఫికేషన్ అనేది కంపల్సరీగా చేయాలని చెప్పి ఇప్పుడు జరిగిందనమాట. దాని గురించి ఏంటంటే కంపల్సరీ ప్రతి ఒక్కరు ఫేస్ వెరిఫికేషన్ అనేది కంపల్సరీగా చేసుకోవాలి. అదేంటంటే పర్ఫెక్ట్గా చేసినట్టయితే కొన్ని ఎక్కువ కాయిన్స్ సంపాదించుకునే అవకాశం ఉందన్నమాట. ఫేస్ వెరిఫికేషన్ చేసుకోలేని వాళ్ళకి ఏంటంటే మైనింగ్లో ఓన్లీ 20 పాయింట్స్ మాత్రమే వస్తాయి. ఫేస్ వెరిఫికేషన్ కనుక చేసుకున్నట్టయితే వాళ్ళకి 30 పాయింట్స్ వస్తాయి, అంటే 30 పాయింట్లు వస్తాయి అన్నమాట. ఎవ్రీ మైనింగ్కి కూడా 30 పాయింట్లు అనేది రావడం జరుగుతుంది. ఓకేనా? కొంచెం ఒకసారి, రెండు సార్లు, మూడు సార్లు ట్రై చేసే ఫేస్ వెరిఫికేషన్ కనుక మీరు కంప్లీట్ చేసుకున్నట్టయితే ఈజీగా ప్రతిరోజు కూడా మినిమం 5 సార్లు మైనింగ్ చేసినా కూడా 150 పాయింట్స్ అనేది ఈజీగా సంపాదించుకోవచ్చు అండి. చాలా వరకు మన రెండు తెలుగు రాష్ట్రాల్లోనే మంచిగా పర్ఫార్మెన్స్ చేసేవాళ్ళు, మంచిగా మైనింగ్ చేసుకున్న వాళ్ళు ఉన్నారని చెప్పి మన క్రిప్టో నేతలు అనేది చెప్పడం జరుగుతుంది. అది ఖచ్చితంగా నిజం అనమాట అండి. ఎందుకంటే దీని గురించి ఒక అవేర్నెస్ తీసుకురావడం కోసం అని చెప్పి మంచి మంచి ఆన్లైన్ మీటింగ్స్, ఆఫ్లైన్ మీటింగ్స్ కూడా పెట్టడం జరుగుతుంది. దీని గురించి వెబినార్లు అన్ని కలెక్ట్ చేయడం జరుగుతుంది. దాంట్లో తేలింది ఏంటంటే ఎక్కువ మన రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా మంచిగా పర్ఫార్మెన్స్ చేసేవారు ఉన్నారని చెప్పి చెప్పడం జరుగుతుంది. వరల్డ్ వైడ్గా చూసుకున్నట్టయితే మనకి ఇక్కడ చాలా తక్కువ టైంలోనే ఎక్కువ ఐడీస్ అనేది ఇక్కడ ఈ కంపెనీ వాళ్ళు అనేది రిజిస్ట్రేషన్ చేసుకోవడం జరిగింది అనమాట. చాలా మంది మనకి ఇప్పటికి ఏంటంటే 28,65,643. సో చూసుకోండి, లైవ్లో కూడా పెరిగిపోతుంది. 43 అన్న లోగో 47 అయిపోయింది అనమాట. ఓకేనా? చూసుకోవచ్చు, 28,65,647 ఐడీస్ అనేది ఇప్పటికి క్రియేట్ అవ్వడం జరిగింది అనమాట. ఇదంతా కూడా మీకు లైవ్లో చూసుకోవచ్చు. ఏ క్షణం ఆ క్షణం ఐడీస్ అనేది పెరుగుతూ ఉంటాయి అనమాట. ఎందుకంటే ఒకరికొకరికి తెలియడం ద్వారా ఏంటంటే ఫ్రీయే కదా మనకు పోయేదే ఉందని చాలా మంది చేసుకోవడం అనేది జరుగుతుంది అనమాట. అది మంచి విషయం అనమాట ఇది. ఎందుకంటే క్రిప్టో అనేది ఏంటంటే ఈ రోజు కాకపోయినా రేపైనా సరే క్రిప్టో అనేది ఒక మంచి మనం కాయిన్ కనుక మనం పట్టుకునేసి ఆ కాయిన్ కనుక మనం వెయిట్ చేస్తున్నట్టు మైనింగ్ చేసుకునేసి వెయిట్ చేస్తున్నట్టయితే మైనింగ్ చేసుకున్నా లేదంటే కొని పెట్టుకున్నాం అని వెయిట్ చేసినా కూడా క్రిప్టో అనేది ఫ్యూచర్లో మంచి డిమాండ్ ఉండే సబ్జెక్ట్ అనమాట ఇది. ఓకేనా? దాని గురించి ప్రతి ఒక్కరు కూడా క్రిప్టో గురించి కూడా కొంచెం అవగాహన అనేది ప్రతి ఒక్కరు తెలుసుకోవాలి. ఇక మీదట ఏంటంటే మన ఫోన్పే, గూగుల్ పేలు ఎలాగైతే మనం గత 10-15 సంవత్సరాలుగా మనం యూజ్ చేస్తున్నామో ఫస్ట్లో దానిలో కూడా భయపడేవారు అనమాట. ఫోన్పే, గూగుల్ పే యూజ్ చేయడానికి భయపడేవారు. అలాంటిది ఇప్పుడు ఏంటంటే ప్రతి ఒక్కరు కూడా ఫోన్పే, గూగుల్ పే అనేది లేకుండా ప్రతి రోజు అనేది గడవట్లేదు అనమాట. అదేవిధంగా ఇప్పుడు ఏంటంటే ఈ క్రిప్టోలో కూడా ఏంటంటే ఇలాంటి కాయిన్స్ అనేది బై చేయడం, సెల్ చేయడం ఇదంతా కూడా ఇప్పుడు కామన్ కాబోతుంది. మరో ఇంకొక 2-3 సంవత్సరాల్లో ఏంటంటే ఇదే పెద్ద ప్రపంచం కాబోతుంది అనమాట. దాని గురించి ప్రతి ఒక్కరు కూడా దీని గురించి తెలుసుకోండి. ఈ మైనింగ్ అనేది ఫ్రీ మైనింగ్ కాబట్టి ప్రతి ఒక్కరు కూడా చేసుకోండి. ఎక్కడో మన రూపాయి పెట్టుబడి పెట్టవలసిన అవసరం లేదు కాబట్టి చేసుకునేసి ప్రతి ఒక్కరు కూడా డబ్బులు అనేది సంపాదించుకోండి. ఇంటర్లింక్లో మీరు జాయిన్ అవ్వాలనుకుంటే నా REFERRAL LINK అనేది నేను మీకు స్క్రీన్ మీద ఇస్తాను. అదేవిధంగా ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో కూడా ఇస్తాను.
REFERRAL LINK, నా REFERRAL LINK ద్వారా జాయిన్ అవ్వండి. ఫ్రీగా మైనింగ్ అనేది చేసుకోండి. ఏ విధంగా రిజిస్ట్రేషన్ అవ్వాలి, ఏ విధంగా మనం మైనింగ్ చేసుకోవాలి, అదంతా కూడా నేను మీకు క్లియర్గా నీట్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అదేవిధంగా ఈ interlink సంబంధించి ఎలాంటి అప్డేట్ ఉన్నా కూడా నేను మీకు అందిస్తూ ఉంటాను అనమాట. Thank you so much. మరి ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you.